జాతీయ కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు చందుర్తి మండల కేంద్రంలో గురువారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా జెడ్పీటీసీ నాగం కుమార్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపండి రామస్వామిలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ పేద ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేస్తుందన్నారు ముఖ్యంగా పేద ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ అహానిసులు పనిచేస్తుందన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దారం హనుమంతరెడ్డి దూది శ్రీనివాస్ ఎందూరి మధు ముకుందారెడ్డి శంతి ప్రసాద్ మల్లారపు రాజయ్య బాణాల రవీందర్ రెడ్డి ఈసరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ బుట్టి దాదాపు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు ముగించుకొని నూట ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఎన్నో సేవలను చేయడం జరిగింది అందులో భాగంగా శ్రీమతి ఇందిరాగాంధీ మొదట నెహ్రూ గారు తర్వాత ఇందిరాగాంధీ ఈ దేశానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి దేశంలో ఉన్నటువంటి ప్రజల జీవితాలను మార్చినటువంటి ఘనతా కాంగ్రెస్ పార్టీ ఇందిరామ ఇండ్లు కానీ పేదలకు బియ్యం పంపిణీ కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆ రోజు ప్రపంచంలోనే ఒక ఉక్కు మహిళగా అప్పటి పరిస్థితుల్లో ఒక మహిళ దేశాన్ని పరిపాలిస్తుందంటేనే ప్రపంచానికే ఒక దిక్సూచి ఇందిరాగాంధీ అంటే ఒక మహిళ పరిపాలిస్తుంది దేశాన్ని అని మన దేశానికే అవన్నీ తెచ్చినటువంటి పరిపాలన అందించడం జరిగింది తర్వాత రాజీవ్ గాంధీ వారు కూడా అనేకమైనటువంటి ఐటీ సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశ అభివృద్ధిలో మంచి ముందుకు తీసుకుపోవడంలో ముందు పాత్ర వహించడం జరిగింది అట్లా కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనమైన చరి చరిత్ర ఈ దేశానికి ఉంది అప్పటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ప్రజలంతా సుఖంగా సంతోషంగా ఉంటున్నారు అన్ని వర్గాలు అన్ని కులాలు అన్ని వర్గాలు అన్ని మతాల వారు ఈ దేశంలో లౌకికవాదం అనేది కాంగ్రెస్ పార్టీ దాన్ని కాపాడుకుంటూ వస్తూ ఇప్పటి వరకు ఈ దేశంలో శాంతియుతమైనటువంటి పరిపాలనలో మంచి పరిపాలన ప్రజలకు పేద వర్గాలకు అభ్యున్నతి కోసం ఇప్పటి వరకు పరి అభివృద్ధి చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆవిర్భావ దినోత్సవం మేము జరుపుకుంటున్నాం దానికి సంతోషంగా ఫీల్ అవుతూ ఈ సందర్భంగా అందరికీ కాంగ్రెస్ పార్టీ వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు ఈరోజు చదుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో పెద్దలు జెడ్పీసీ గారు రామ్ కుమార్ గారు మండలాధ్యక్షులు రామసివన్న గారు మాజీ జెడ్పీసీ లింగన్న గారు మరియు నాతోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని కేక్ చేయడం జరిగింది గరీబీ ఆటావా అనే నినాదంతో ముందుకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి గూడు గూడు నీడ అనే ముందుకు ముందుకొచ్చి అందరికీ సమపాల న్యాయం చేసి చేస్తుంది దేశంలో అంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యం అవుతుంది అందుకనే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పట్టం కట్టారు రాను రోజు దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం చూస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ నా వంతు కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడానికి నా వంతు కార్యకర్తగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను చంద్రుతి మండల శాఖ తరఫున జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో పెద్దలు జెడ్పీ సభ్యులు కుమారన్న అదేవిధంగా మాజీ జెడ్పీ సభ్యులు వెంకరెడ్డి గారు అన్ని విభాగాలకు సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు అదేవిధంగా ఎంపీడీసీలు సర్పంచ్లు వివిధ హోదాలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలను చెందుతి మండల పక్షాన తెలియజేస్తూ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేద ప్రజల ప్రభుత్వంగా గరీబీ హఠావు నిరోధం కావచ్చు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చు ఈ కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ముప్పై నూట ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా కూడా ఈ యొక్క